హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. Varalakshmi వ్రతం వచ్చేస్తుంది కదా, సో నేను చిట్టి గాజుల మాల తయారు చేస్తున్నాను. ఎప్పుడూలా కాకుండా ఈసారి కొంచెం కొత్తగా ట్రై చేద్దామని స్టార్ట్ చేశాను. ఫైనల్గా లుక్ ఇలా వచ్చిందనమాట. మరి మీకు నచ్చిందా? చాలా సింపుల్గా చేసుకోవచ్చు, జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే. మీరు దారంతో అల్లే పని లేదు, ముళ్ళు వేసే పని లేదు. సింపుల్గా చెప్పాలంటే చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేస్తారు. మరి వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని తప్పకుండా లైక్ చేస్తారు కదా. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. నేను ఈ చిట్టి గాజుల్ని హోల్సేల్ గాజుల షాప్లో కొనుక్కొచ్చుకున్నానండి. ఇవి మొత్తం లెక్కేస్తే తొంభై బ్యాంగిల్స్ వచ్చాయన్నమాట. ఈ గాజుల్లో చాలా కలర్స్ కూడా ఉంటాయి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తెచ్చుకోవచ్చు. నేనైతే డార్క్ గ్రీన్ తీసుకొచ్చాను. ఇవి బయట బజార్లో కాస్ట్ అయితే ఫిఫ్టీ టు సిక్స్టీ రూపీస్ కూడా అమ్మొచ్చు. నేనైతే చూపించాను కదా, ఒక సరం మాత్రమే తీసుకొచ్చాను. మీరు ఎన్ని కావాలంటే అన్ని తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఈ చిట్టి చిట్టి గాజులతోటి మాల ఎలా తయారు చేయాలో చూద్దామా. ముందుగా దీనికోసం బేస్ ఒకటి తీసుకోవాలి. మీరు ప్యాడ్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. తర్వాత బ్లౌజెస్కి వెనకాల థ్రెడ్స్ కట్టుకుంటాం కదా, అలాంటిది ఎంత కావాలంటే అంత తీసుకోండి. మనకు మాల ఎంత పెద్దది కావాలనుకుంటే అంత పెద్దది తీసుకోవచ్చు. నేనైతే ఇలా golden yellow colour mix అయింది తీసుకున్నాను. ఇది మీటర్ టెన్ రూపీస్ మాత్రమే ఉంటుంది. ఈ థ్రెడ్ని ముందుగా యూ షేప్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత చిట్టి గాజుల్ని ఇలా వరుసగా పేర్చుకుంటూ పోవాలి. తర్వాత ఫెవికాల్ తీసుకొని కొద్దిగా గమ్ని అంటించుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ముందు గాజుకి ఫెవికాల్ పెట్టుకొని తర్వాత ఆ థ్రెడ్కి అంటించేసుకోవాలి. అలాగే అన్ని గాజుల్ని కూడా సెట్ చేసుకుంటూ అంటించుకుంటూ పోవాలి. అసలు ఈ మాల తయారు చేయటం ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. నేనైతే రెండు రోజుల ముందుగానే తయారు చేసి పెట్టుకున్నాను. చక్కగా ఆరిపోతుంది కదా, తర్వాత అమ్మవారికి వేయచ్చు. పూజ అయిపోయిన తర్వాత తీసేసి మళ్ళీ ఒక కవర్లో పెట్టేసుకొని బీరువాలో దాచుకుంటే నెక్స్ట్ ఇయర్ కూడా పనికొస్తుంది. ఇంతే, చాలా సింపుల్. అసలు ఏమీ రాని వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చు. మాలలా కట్టాలంటే కొంచెం లూజ్ అయినా కానీ ప్రాబ్లమే, ఇలా అయితే ప్రాబ్లమే ఉండదు. ఇలా మొత్తం అంటించేసుకున్న తర్వాత గాజుకి గాజుకి మధ్యలో కూడా గమ్ పెట్టుకుంటూ ఉంటే రెండు గాజులు కూడా చక్కగా అంటుకుపోతాయి. ఆరిన తర్వాత గమ్ అసలు కనిపించదు. ఇలా గాజుకి గాజుకి మధ్యలో కూడా గమ్ పెట్టడం వల్ల మాల చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా కూడా మాల చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఇలానే వేసేయచ్చు, లేదా మీ దగ్గర ఇలా కుందన్స్ ఏమైనా ఉంటే అవి కూడా అంటించుకోవచ్చు. నా దగ్గర కుందన్స్ ఉన్నాయి కాబట్టి నేను ఈ కుందన్స్తో కూడా డెకరేట్ చేస్తున్నాను. సేమ్ కలర్ కుందన్స్ తీసుకొని గ్రీన్ కలర్ గాజు మధ్య భాగంలో పెడుతున్నాను. మీరు కావాలంటే వేరే కలర్ కూడా ఏదైనా కుందన్స్ పెట్టుకోవచ్చు. అవే కాకుండా స్టోన్స్ అయినా పెట్టుకోవచ్చు, మిర్రర్స్ అయినా పెట్టుకోవచ్చు, చిన్న చిన్నవి. నేనైతే కొంచెం పెద్ద కుందన్సే తీసుకున్నాను, ఆ మధ్యలో సరిపోయేలాగా లుక్ బాగుంటుందని. నేను గాజులు మాత్రమే కొన్నానండి, మిగతావన్నీ ఇంట్లో ఉన్న ఐటమ్సే. మీరు కూడా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉన్న వాటితోటే ఎంత అందంగా మనం తయారు చేసుకోవచ్చో ట్రై చేయండి. చూసారు కదా ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. దీన్ని వన్ టూ అవర్స్ ఆరనిస్తే చాలు, చక్కగా అంటుకుపోతాయి. మనం ఇంకా ఎలా చేసినా కానీ ఊడిపోవు. మీరు కూడా మీ క్రియేటివిటీని ఉపయోగించి మాల ఎలాగైనా రెడీ చేసుకోండి. నాకైతే మాల రెడీ చేసిన తర్వాత భలే నచ్చేసిందండి, ఫుల్ సాటిస్ఫాక్షన్. ఇంకా ఇది సరిగ్గా అంటుకోనే లేదు, గమ్ కూడా చక్కగా కనిపిస్తూనే ఉంది. అయినా నేను ఒకసారి తీసి చూపిస్తాను మీకు. ఇంతకీ నేను తయారు చేసిన ఈ మాల మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్తారా? మరి ఈ చిట్టి గాజుల మాలని మీరు కూడా తయారు చేయండి. అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజు వేయండి. అప్పుడే కాదండి, మామూలుగా కూడా వేసుకోవచ్చు. అమ్మవారి ఆశీస్సులు పొందండి, అంతా శుభమే జరుగుతుంది. మరి వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching.